ఆకలితో విలవిల్లాడుతున్న ఒక పేద కుటుంబం చివరి ఆశగా జగన్నాథుడి ఆలయానికి చేరుకొని భక్తితో చేతులు జోడించి మొరపెట్టుకున్నారు. ఆ అర్ధరాత్రి వారి జీవితాన్నే మార్చేసే ఒక అద్భుతం జరిగింది. కానీ ఉదయం అయ్యేలోపే ఆ అద్భుతం ఒక శాపంగా మారింది. విషయాన్నంతా తెలుసుకున్న ఒడిశా మహారాజు తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటి? అసలు ఆ రాత్రి ఏం జరిగింది అనే విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Hello everyone, welcome back to our channel dope of knowledge. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that channel updates ఎప్పటికప్పుడు మీకు వస్తాయి. ఒడిశాలోని జజ్పూర్ అనే గ్రామంలో బంధు మహంతి అనే వ్యక్తి తన భార్య, ఇద్దరు పిల్లలతో నివసించేవాడు. వర్షాలు లేక కరువుకు బలి అయిన పేద కుటుంబం అతనిది. ఒడిశాలోని కటక్ మరియు బాలాసోర్ మధ్య ఉన్న జజ్పూర్లో భిక్షమెత్తుకొని వచ్చిన కొంత అన్నాన్ని పిల్లలకు పెట్టి తాను తన భార్య చెట్ల ఆకులు తింటూ బ్రతుకుతున్నారు. ఆకలి బాధతో అతని పిల్లలు ఏడుస్తుంటే భార్య గుండెళ్ళు బాదుకుంటూ కన్నీళ్లు కార్చేది. భార్య కంటతడి పెట్టినప్పుడల్లా బంధు ఇలా అనేవాడు, ఏడవకు, నాకు పూరి నగరంలో ఒక ధనవంతుడైన స్నేహితుడున్నాడు. అతను చాలా మంచివాడు. ఎవరు ఏ సహాయం అడిగినా అతను కాదనడు. మనకు కూడా అతను సహాయం చేస్తాడులే అని చెప్పేవాడు. ఆ మాటలు ఆమెను తాత్కాలికంగా నమ్మించేవి కానీ ఆకలి తీర్చేవి కాదు. రోజులు గడుస్తున్నాయి, పిల్లలకి ఒక గింజ కూడా ఆహారం దొరకట్లేదు. అప్పుడు అతని భార్య ఆతృతంగా ఈ విధంగా అడిగింది, మనం మీ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి మన దీనావస్థని చెప్పుకుందాం. ఇంకా ఆలస్యం చేస్తే పిల్లలు చనిపోతారని చెప్తుంది. ఇక ఆలస్యం చేయకుండా బంధు మహంతి తన భార్య పిల్లలతో కలిసి పూరి నగరానికి బయలుదేరాడు. అది పదిహేను వందల ముప్పైవ సంవత్సరం. నూట నలభై నాలుగు కిలోమీటర్ల దూరం, నాలుగు రోజుల ప్రయాణం. ఎండకు తట్టుకొని ఆకలికి ఓర్చుకొని అడుగులు ముందుకేసిన కుటుంబం చివరికి జగన్నాథుడి క్షేత్రానికి చేరుకుంది. అయితే అది రాత్రి సమయం. ఇప్పుడు నా స్నేహితుడు నిద్రపోతుంటాడు, నిద్రాభంగం చేయడం మంచిది కాదు, ఉదయం కాగానే ఆయన ఇంటికి వెళదామని అంటాడు బంధు. ఆమె భార్య సరే అంటూనే ఇప్పుడు పిల్లలకి తినడానికి ఏమీ లేదు, వాళ్ళు ఆకలికి ఏడుస్తున్నారని చెప్తుంది. అప్పుడు బంధు, మనం ఇప్పుడు పూరి జగన్నాథుడి మందిర ప్రాంగణంలో ఉన్నాం, గుడి తలుపులు మూసేశారు, అయినా ఒకసారి ఆ తలుపుల ముందుకు వెళ్ళి స్వామిని ప్రార్థిద్దామంటూ భార్య పిల్లల్ని తీసుకొని ద్వారం బయటే నిలబడి చలిలో గజగజలాడుతూ ఆకలితో సన్నగిల్లిపోతూ ఇద్దరూ చేతులు జోడించి కృష్ణ భగవానుణ్ణి మొరపెట్టుకున్నారు. ఆ రాత్రి అతను చేసిన ప్రార్థన ఎంత గొప్పదంటే సమస్త పురాణాల సారమంతా అందులో ఉంది.
ప్రభూ, నేను నీ భక్తుడిని, నువ్వు తప్ప నాకింకెవరు దిక్కు? నేను కటిక పేదవాడిని, ఆకలితో ఉన్నాను. అయినా నాకు బాధ లేదు. కానీ నా భార్య పిల్లలు ఆకలితో మరణిస్తారేమో అన్న భయం నన్ను బాధిస్తుంది. నేను ఇన్ని రోజులు నా భార్యకి నాకు స్నేహితుడున్నాడు, అతను మనకు సహాయం చేస్తాడని చెప్తూ వస్తున్నాను. కానీ ఆమెకి తెలీదు నువ్వే ఆ స్నేహితుడని. ఇప్పుడు వాళ్ళ ఆకలి తీరకపోయినా, ఏ సహాయం అందకపోయినా ఆమెకు నువ్వు ఉన్నావనే నమ్మకం పోతుంది. నేనది భరించలేను. నా మాటలు నమ్మి నా మీద నమ్మకం పెట్టుకున్న ఆమెను నిరాశపరచొద్దు. నువ్వున్నావని, ఇదంతా చూస్తున్నావని నా నమ్మకం. ఆ తర్వాత నీ ఇష్టం అని ప్రార్థించి తిరిగి వచ్చి ఆలయ ప్రాంగణంలో కుండలో పెట్టిన నీరు త్రాగి అక్కడే పడుకున్నారు. అర్ధరాత్రి చీకటే ఆవరించి ఉంది. అప్పటికే బంధు మహంతి నిద్రలోకి జారుకున్నాడు. ఆ సమయంలో ఓ బ్రాహ్మణుడొచ్చాడు. బంధు మహంతి భార్య కళ్ళు మూసుకుంది కానీ నిద్ర పట్టలేదు. చిన్నగా చప్పుడైతే లేచి కూర్చుంది. ఆ బ్రాహ్మణుడు ఒక పెద్ద బంగారు పళ్ళెంలో కమ్మని పదార్థాలను ఆమె ముందు పెట్టాడు. ఆమె భావోద్వేగంతో ఈ సమయానికి ఈ విధంగా అంటూ ఏదో చెప్పబోయింది. కానీ ఆ బ్రాహ్మణుడు అదే పనిగా చిరునవ్వుతో పళ్ళెం అందించగా ఆమె భక్తితో చేతులు సాగించి పళ్ళాన్ని అందుకుంది. ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. అదే క్షణంలో ఆ బ్రాహ్మణుడు కనుమరుగయ్యాడు. ఆమె ఆనందంతో బంధువును పిల్లల్ని నిద్రలేపి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇది ఇచ్చిపోయాడని చెప్పింది. దానికి బంధువు ఇలా అన్నాడు, నేను చెప్పాను కదా నా స్నేహితుడు చాలా మంచివాడని, అతనే పంపించి ఉంటాడని అంటాడు. ఆ రాత్రి జగన్నాథుడే స్వయంగా అందించిన ఆహారాన్ని ఆ పేద భక్త కుటుంబం సంతోషంగా తిని ఆ పళ్ళాన్ని కడిగి గుడ్డ సంచిలో పెట్టి ఆనందంగా నిద్రపోయారు. కథ అయిపోయిందనుకుంటున్నారా? లేదు, ఇప్పుడే మొదలైంది. జగన్నాథ దేవాలయం అర్చకులు ఉదయం కాగానే మందిరం తలుపు తెరిచి భగవంతుని పూజ చేయడానికి సిద్ధమయ్యారు. స్వామి విగ్రహానికి నీళ్లతో అభిషేకించి అలంకరించబోతుంటే విగ్రహం ముందు ఉండాల్సిన బంగారు పళ్ళెం కనిపించలేదు. నిమిషాల్లో వార్త అందరికీ తెలిసిపోయింది. పట్టణమంతా ఒకటే హడావిడి. కొద్దిసేపటికే ఒక ఆలయ సేవకుడు బంధు దగ్గర బంగారు పళ్ళెం ఉండడాన్ని చూసి అధికారులకు తెలియజేశాడు. వాళ్ళు అర్చకులతో కలిసి వచ్చి బంధుని పట్టుకొని కొట్టడం మొదలుపెట్టారు. కానీ అతను ఏమీ మాట్లాడలేదు. కళ్ళు మూసుకొని దెబ్బలు తింటూనే మనసులో, నేను దొంగను అని వీళ్ళు నన్ను కొట్టినంత మాత్రాన నీపై నాకున్న నమ్మకం పోతుందా? నువ్వు ఉన్నావు, ఇదంతా చూస్తున్నావు, నాకు ఆ నమ్మకం ఉంది అని జగన్నాథుడైన కృష్ణుడితో అంటున్నాడు. అతని భార్య మాత్రం ఏడుస్తూ, ఆయన్ని కొట్టకండి, ఆయనకేమీ తెలీదు. నిన్న రాత్రి ఒక బ్రాహ్మణుడొచ్చి ఈ పల్లెల్లో నాకు ఆహారం ఇచ్చి వెళ్ళిపోయాడు, మేం దొంగలం కాదు అని అంటున్నా వాళ్ళు వదల్లేదు. కఠినంగా కొడుతూ తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఆలయ ప్రాంగణంలో ఒక చెట్టు కింద ఏడ్చి ఏడ్చి పిల్లల్ని గుండెలకు హత్తుకొని బంధు భార్య సొమ్మసిల్లి పడిపోయింది. రాత్రయింది. పూరి నగరంలో అప్పటి రాజైన ప్రతాపరుద్ర గజపతికి మధ్యరాత్రి ఒక కలొచ్చింది. అక్కడ నా భక్తుడు చెరసాల్లో బాధపడుతుంటే ఇక్కడ నువ్వు హాయిగా నిద్రపోతున్నావా?
అతను నాకు నిజమైన భక్తుడు, నిరపరాధి. అతనికి బంగారు పళ్ళెంలో ఆహారాన్ని ఇచ్చింది నేనే అని స్పష్టంగా ఎవరో చెప్పారు. పూరీ జగన్నాథుడు కాక ఇంకెవరు చెప్పుంటారు? ఆ క్షణమే ప్రతాపరుద్రుడు జగన్నాథ మందిరానికి వెళ్ళి అధికారులందరినీ రమ్మని ఆదేశించాడు. బంధు భార్య గురించి అక్కడి వారి రాజుకు చెప్పారు. వారిని అక్కడికి తీసుకురమ్మని చెప్పి స్వయంగా ప్రతాపరుద్రరాజే జైలు గదికి వెళ్ళి తాళాలు తీయించాడు. ఆ తరువాత ఆయన చేసిన పని అక్కడున్న వారందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. ఒడిశా మహారాజు అయిన ప్రతాపరుద్ర గజపతి రాజు బంధు మహంతి కాళ్లకు సాష్టాంగ ప్రమాణం చేశాడు. అతని కుటుంబం కోసం ఆలయ దక్షిణ ద్వారం వద్ద నివాసం ఏర్పాటు చేశాడు. అంతేకాదు, బంధు మహంతిని పూరి జగన్నాథ మందిరానికి కోశాధికారి, అంటే టెంపుల్కి సంబంధించిన ఫినాన్షియల్ రికార్డ్స్ చూసుకునే సంరక్షకుడిగా నియమించాడు. బంధు మహంతి వంశస్థులే నాలుగు వందల తొంభై నాలుగు సంవత్సరాలుగా ఈ బాధ్యతను తరతరాలుగా నిర్వహిస్తూ ఇవాల్టికి దేవాలయ ఖాతాల సంరక్షకులుగా కొనసాగుతున్నారు. తనను నమ్ముకున్న భక్తుల కష్టాలను తీర్చడానికి జగన్నాథుడు ఎప్పుడూ ముందుంటాడనడానికి ఇదొక గొప్ప నిదర్శనం. మన పురాణాల గురించి ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.